సమాసాలలో పరమాత్మ ద్వంద్వ Samaasam. సమాసాలలో నేను ద్వంద్వ సమాసాన్ని అంటున్నాడు కృష్ణ పరమాత్మ. సంస్కృత వ్యాకరణంలో అనేక సమాసాలు వస్తాయి. కొన్ని పదాలను కలిపి సంయుక్త పదాలుగా చేయటాన్ని Samaasam అంటారు. అందంగా ఒక పద్ధతిలో చేసే పదాల కూర్పుని Samaasam అంటారు. ఇంగ్లీష్లో కూడా కాంపౌండ్ వర్డ్స్ ఉంటాయి, కానీ సంస్కృతంలో వ్యాకరణ సూత్రాలు చాలా ఉంటాయి. ఇలా కలపటం వల్ల విభక్తిని వాడనవసరం లేదు. తెలుగులో కొన్ని పదాలను చూద్దాం. నేను పూజా సామగ్రిని కొన్నాను అంటే పూజ కోసం సామగ్రిని కొన్నాను అని అర్థం. శివాలయానికి వెళ్ళాను అంటే శివుడు ఉన్న ఆలయానికి వెళ్ళాను అని అర్థం. గంగాజలం తెచ్చాను అంటే గంగ నుంచి జలాన్ని తెచ్చాను. అడయారు క్లాసులకు వెళ్ళాను అంటే అడయారులో జరుగుతున్న క్లాసులకు వెళ్ళాను అని అర్థం. వీటిలో ఉదాహరణకు గంగాజలం తీసుకుంటే గంగ ఒక పదం, జలం ఇంకొక పదం, రెండింటినీ కలిపి Samaasam చేశాం. దీనివల్ల పెద్ద వాక్యాన్ని చిన్నదిగా చేస్తాము. ఇలా సంయుక్త పదాలను చేయటం వల్ల విభక్తులను వాడే శ్రమ తప్పుతుంది. ఏ సందర్భంలో ఏ విభక్తి వాడాలో ఎలా తెలుస్తుంది? సందర్భాన్ని బట్టి తెలుస్తుంది. గంగాజలం అంటే గంగ నుంచి నీరు అన్నాం, కానీ పూజా సామగ్రి అంటే పూజ నుంచి సామగ్రి అనము, పూజ కోసం సామగ్రి అంటాం. అలాగే శివాలయానికి వెళ్ళాను అంటే శివుడు ఉన్న ఆలయానికి వెళ్ళాను. కానీ బిర్లా మందిర్ అంటే బిర్లా ఉన్న ఆలయం కాదు, బిర్లా కట్టించిన ఆలయం. అలాగే కారపొడి అంటే మిరపకాయల పొడి, కానీ పళ్ళ పొడి అంటే పళ్ళను పొడి చేసిన పొడి కాదు. ఇలా సమాసాల యొక్క విగ్రహ వాక్యం చేయటం ఒక అద్భుతమైన ప్రక్రియ. వీటికి అనేక సూత్రాలుంటాయి. ముఖ్యంగా 5 ప్రాథమిక సమాసాలు ఉన్నాయి. ఈ 5 సమాసాలను 7గా పెంచుతారు. తర్వాత 7 35 రకాల సమాసాలు అవుతాయి. ప్రాథమిక సమాసాల పేర్లు తత్పురుష Samaasam, బహువ్రీహి Samaasam, కర్మధారయ Samaasam, ద్విగు Samaasam, ద్వంద్వ Samaasam. ఇలా సంస్కృత భాషలో ఉన్న 5 ముఖ్యమైన సమాసాలలో ద్వంద్వ Samaasam ఒకటి. 2 పదాలకు సమాన స్థాయి ఉన్న వాటిని ద్వంద్వ Samaasam అంటారు. ఉదాహరణకు తల్లిదండ్రులు, పార్వతీ పరమేశ్వరులు, సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు మొదలైనవి. సమాసాలలో నేను ద్వంద్వ Samaasam అంటున్నాడు కృష్ణ పరమాత్మ.